ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మమ్మల్ని కన్న మా ప్రియ పరలోకపు తండ్రి, సమస్త మానవాళి కోసం సర్వాన్ని సృష్టించిన సర్వశక్తిగల మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు, ఉన్నతమైన నామమునకు, శక్తి కలిగిన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ఆయన. తండ్రి, మమ్ములను మా కుటుంబాలను ఇంతవరకు కాచి కాపాడి సజీవులుగా ఉంచి ఈ సాయంకాలం వేళ మీ సన్నిధికి చేర్చి మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి తండ్రి మా విశ్వాస జీవితాన్ని, మా ఆత్మీయ జీవితాన్ని, మా భక్తి జీవితాన్ని అభివృద్ధి చేసుకోవటానికి మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి తండ్రి మహోన్నతమైన మీ మాటలను మరొక్కసారి మేమందరం కూడా వినటానికి మీరు మాకిచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి, ధన్యతను బట్టి క్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామని ఆయన. తండ్రి, మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి తండ్రి మీ గ్రంథములో నుండి మీ మాటలను మీ పిల్లలకు ఉపదేశించటానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును మీ ఆత్మ సహాయమును నాకు అందించండి నాయన. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి తండ్రి. మీ మాటలు నాయన కేవలం విని విడిచిపెట్టేసే వారిగా ఉండకుండా విన్న మాటల ప్రకారంగా మేమందరం బ్రతుకుతూ మీరిచ్చే నిత్య రాజ్యానికి మేమందరం కూడా చేరుకోవటానికి సహాయం చేయమని, కృప చూపించమని, దయ చూపించమని, మీ కృపలో మమ్మల్ని అందరినీ కూడా భద్రపరచమని, కాచి కాపాడమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. అంత బాగున్నారు కదండి, సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు హామాను ఇచ్చిన లంచం. హామాను ఇచ్చినటువంటి లంచం అనే పాఠం నేర్చుకుందాం ప్రియులరా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంతకుముందు సమూయేలు గారి కుమారులు లంచం గురించి నేర్చుకున్నాం. తరువాత ఇస్కరియోతు యూదా లంచం గురించి నేర్చుకున్నాం. ఈరోజు హామాను ఇచ్చినటువంటి లంచం గురించి నేర్చుకుందాం ప్రియులరా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు లంచాలు తీసుకోనటువంటి దేశాలంటూ ఎక్కడ లేవు. లంచాలు తీసుకోని రాష్ట్రాలు కూడా ఎక్కడ లేవు. లంచాలు తీసుకోనటువంటి జిల్లాలు కూడా ఎక్కడ లేవు. లంచాలు తీసుకొని మండలాలు లేవు, గ్రామాలు లేవు, చివరికి పంచాయతీలు కూడా లేవు. ఏమండి ప్రియమైన దేవుని వాళ్ళ, అంటే ప్రతి చోట కూడా ఈ లంచం అనేది విచ్చలవిడిగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది.
క్రీస్తుకు పూర్వం నుంచే ఎంతోమంది లంచాలు ఇచ్చిన వారు ఉన్నారు, లంచాలు పుచ్చుకున్న వారు కూడా మనకి బైబిల్ గ్రంథంలో కనబడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, అసలు ఈ లంచాలు ఎవరిచ్చుకుంటారు ఎక్కువగా అని మనం చూడగలిగితే యెషయా గ్రంథము 1వ అధ్యాయం, ఈ లంచాలు ఎక్కువగా ఎవరిచ్చుకుంటారు అనేది మనం చూడగలిగితే యెషయా గ్రంథము 1వ అధ్యాయము 23వ వచనం జాగ్రత్తగా చూడండి ప్రియులారా. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 23వ వచనాన్ని జాగ్రత్తగా చూడండి ప్రియులారా.
నీ అధికారులు
నీ అధికారులు ద్రోహులు, దొంగల సహవాసులు, వారందరూ లంచము కోరుదురు, బహుమానముల కొరకు కనిపెట్టుదురు, తండ్రి లేని వారి పక్షమున న్యాయము తీర్చరు, విధవరాండ్ర వ్యాజ్యము విచారించరు.
ద్రోహులు, దొంగల సహవాసులు, వారందరూ లంచము కోరుదురు, బహుమానముల కొరకు కనిపెట్టుదురు, తండ్రి లేని వారి పక్షమున న్యాయము తీర్చరు, విధవరాండ్ర వ్యాజ్యము విచారించరు.
యెషయా గ్రంథము 1:23 అందరూ చూడాలి. నీ అధికారులు అన్నాడు చూడండి, 1:23. నీ అధికారులు ద్రోహులు, దొంగల సహవాసులు. ప్రియమైన దేవుని వాళ్ళరా, అధికారులు అన్నాడు అంటే అధికారం ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరన్నమాట? ఏమండి? ద్రోహులు అంటున్నాడు. నీ అధికారులు ద్రోహులు, దొంగల సహవాసులు, వారందరూ లంచములు కోరుదురు.
దొంగల సహవాసులు, వారందరూ లంచము కోరుదురు,
అందరూ కాదండి, కొంతమంది అధికారంలో ఉండి న్యాయంగా, నీతిగా, యథార్థంగా బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. లంచం తీసుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు అధికారుల్లో. కానీ లంచాలు తీసుకునేవారు ఎక్కువగా ఉన్నారు, లంచాలు తీసుకోని వారు తక్కువగా ఉన్నారు, లంచాలు తీసుకునేవారు ఎక్కువగా ఉన్నారు. అందుకే అంటున్నాడు, వారు లంచములు కోరుదురు, లంచాలు కోరుతారు.
కోరుదురు,
ఏమండి? బహుమానములు కొరకు కనిపెట్టుదురు.
కొరకు కనిపెట్టుదురు.
లంచాలు కోరతారట, బహుమానముల కొరకు కనిపెట్టుదురు.
తండ్రి లేని వారి పక్షమున
తండ్రి లేని వారి పక్షమున న్యాయము తీర్చరు.
న్యాయం తీర్చరు, విధవరాండ్ర
అయ్యో అయ్యో, వీళ్ళకి తండ్రి లేడు కదా, దిక్కులేని వారు కదా, ఈమె విధవరాండ్రు కదా అని కనీసం జాలి, దయ, కరుణ ఇలాంటివి ఉండవండి చాలామందికి. వాళ్ళకి ఏం కావాలంటే డబ్బే కావాలి. ఏమండి? ఎవరు ఎలా పోయినా అనవసరం, డబ్బే ముఖ్యం ఈరోజు చాలామందికి. కనుక వారు ఏం చేస్తారట? తండ్రి లేని వారి పక్షమున న్యాయము తీర్చరు.
పక్షమున న్యాయం విధవరాండ్ర వ్యాజ్యము విచారించరు.
విధవరాండ్ర వ్యాజ్యము విచారించరు. ఈమె విధవరాలు కదా, వీళ్ళకి తండ్రి లేడు కదా అని కనీసం ఆలోచించరండి. ప్రియమైన దేవుని వల్ల వాళ్ళకి ఏం కావాలంటే డబ్బులు కావాలి. ఏమండి? ఉదాహరణకి ఒక బర్త్ సర్టిఫికెట్ కావాలనుకోండి, బర్త్ సర్టిఫికేట్ కోసం మనం వెళ్ళేటప్పుడు చాలామందిని సంప్రదించాలి. విఆర్ఓని సంప్రదించాలి, ఆర్ఐని సంప్రదించాలి, అలాగే ఇంకొక ఆయన ఉంటాడు వీళ్ళందరి మీద. ఏమండి, ఎంఆర్ఓని సంప్రదించాలి, ఇంకా పైన ఇంకొక ఆయన ఉంటాడు, ఆర్డీఓ ఎవరో ఉంటారు. ఏమండి, వీళ్ళందరూ సంతకాలు పెడితేనే మనకి ఏమొస్తుంది? బర్త్ సర్టిఫికేట్ వస్తుంది. ఏమండి, మరి వీళ్ళందరూ ఊరికే పెట్టేస్తారా సంతకాలు? ఏం పెట్టాలి వాళ్ళకి మనం? ఏమండి, తెలుసు మనందరికీ. ఏమండి, ఒక బర్త్ సర్టిఫికెట్ అంటే నేను ఇదిగో పలానా గ్రామంలో పలానా తల్లిదండ్రులకి పలానా టైంలో పుట్టాను అని ఒక సర్టిఫికెట్ మనం సంపాదించాలి అంటే ఇదిగో మనం ముడుపులు చెల్లించుకోవాలి, లంచాలు ఇచ్చుకోవాలి, లేకపోతే మనకు సర్టిఫికెట్ రాదు. అలాగే ఒక డెత్ సర్టిఫికెట్ కావాలనుకోండి, ఏమంటే మన ఇంట్లో మన తాతో, మన అమ్మమ్మో, మన నానమ్మో, మన ఫాదరో, మన మదరో ఎవరైనా చనిపోయారు అనుకోండి, ఒక డెత్ సర్టిఫికెట్ కావాలని వెళ్తే దానికి కూడా డబ్బులు కావాలి. ఏమండి, చనిపోయిన వారి కోసం కూడా సర్టిఫికెట్ ఇవ్వడానికి ఏం కావాలి? బ్రతికున్న వాడికి సర్టిఫికెట్ ఇవ్వాలంటే డబ్బులు కావాలి, చనిపోయిన వాడికి సర్టిఫికెట్ ఇవ్వాలన్నా డబ్బులు కావాలి. ఏమండి, అలాగే ఒక ఇన్కమ్ సర్టిఫికెట్ కోసం వెళ్ళామనుకోండి, దానికి కూడా డబ్బులు కావాలి. మనం ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఏం కావాలంటే డబ్బు, డబ్బు, డబ్బు. ఏమండి, ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని దయ వలన ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఆ పరిస్థితి మనకి లేదు. అంటే వాలంటరీ వ్యవస్థను ఒకటి ఏర్పాటు చేసి మరి లంచాలు అనేవి లేకుండానే ఎలాంటి సర్టిఫికెట్ అయినా మనకి ఈజీగా అయిపోయేలాగా మనకి దేవుని దయ వలన ఒక చక్కని అవకాశం దొరికింది. కాబట్టి ఈరోజు ఏది కావాలన్నా కూడా మనకి ఏం కావాలంటే డబ్బులు చెల్లించుకోవాలి, లంచాలు ఇవ్వాలి. లంచాలు ఇవ్వకపోతే పని అవ్వదు. అందుకే మీకా గ్రంథంలో మరొక అద్భుతమైన మాట దేవుడు తెలియజేశాడు. మీకా గ్రంథం 3వ అధ్యాయం, మీకా గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. మీకా గ్రంథము 3వ అధ్యాయం 11వ వచనం.
జనుల ప్రధానులు
జనుల ప్రధానులు లంచము పుచ్చుకొని తీర్పు తీర్చుదురు.
పుచ్చుకొని తీర్పు తీర్చుదురు.
జనుల ప్రధానులు ఏం చేస్తారట? లంచము పుచ్చుకొని తీర్పు తీర్చుదురు. అంటే తీర్పు తీర్చడానికి కూడా ప్రధానులు ఏం చేస్తున్నారు? లంచాలు. ఏమండి, న్యాయమూర్తులు అంటారు కదా, న్యాయమూర్తులు కూడా ఏం చేస్తున్నారు ఈరోజు? ఏమండి, న్యాయబద్ధమైన తీర్పులు తీర్చట్లేదు. ఏం చేస్తున్నారంటే దొంగ చోటగా లంచాలు తీసుకోవటం, లంచం ఇచ్చినోడు పక్షంగా తీర్పు తీర్చడం. ఏమండి, న్యాయమూర్తులు కూడా అలాగే ఉన్నారు. ఏమండి, సుప్రీంకోర్టు, హైకోర్టు అంటాం కదా, ఇలాంటి న్యాయమూర్తులు కూడా కొంతమంది, అందరూ కాదు. ఏమండి, అప్పుడప్పుడు మనం పేపర్కి వచ్చినప్పుడు, టీవీకి వచ్చినప్పుడు మనం ఆశ్చర్యపోతూ ఉంటాం, ఏంటి న్యాయమూర్తులు కూడానా?
ఏమంటే న్యాయమూర్తులు న్యాయాన్ని తీర్చాల్సింది పోయి వాళ్ళు కూడా లంచాలు తీసుకుని ఏం చేస్తున్నారంటే అన్యాయమైన తీర్పులు తీరుస్తున్నారు. ఏమంటే అధికారులు అలాగే ఉన్నారు, అలాగే న్యాయమూర్తులు కూడా అలాగే ఉన్నారు. ఈరోజు అందుకే సమాజం అంతా కూడా లంచాలతో నిండిపోయింది. లంచాలు తీసుకుంటే దేశం ఏమైపోద్దో చూస్తారు ఒకసారి. లంచాలు తీసుకోవడం వల్ల దేశం ఏమైపోద్దో చూడగలిగితే సామెతల గ్రంథం 29వ అధ్యాయం, దయచేసి అందరూ చూడాలి. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 4వ వచనం జాగ్రత్తగా చూడండి. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 4వ వచనం.
న్యాయం జరిగించడం వలన
న్యాయము జరిగించుట వలన రాజు దేశమునకు క్షేమము కలుగుజేయును, లంచములు పుచ్చుకొనువాడు దేశమును పాడు చేయును.
రాజు దేశమునకు క్షేమం కలుగజేయును. లంచములు పుచ్చుకొని వాడు దేశమును పాడు చేయును.
తీసారమ్మా? సామెతల గ్రంథం 29వ అధ్యాయం 4వ వచనం. న్యాయము జరిగించుట వలన రాజు దేశమునకు క్షేమము కలుగుజేయును.
దేశమునకు క్షేమం
ఏమండి? న్యాయం జరిగించాలి. న్యాయం జరిగిస్తే ఆ దేశానికి క్షేమము అంటున్నాడు. లంచములు పుచ్చుకొనివాడు దేశమును పాడు చేయును.
పుచ్చుకొని వాడు దేశమును పాడు చేయును.
ప్రియమైన దేవుని పిల్లరా, ఈరోజు మొన్న ఈ మధ్యకాలంలో నేను ఒక న్యూస్ చదివాను. ప్రపంచంలో లంచాలు తీసుకునే దేశాలలో మన దేశం చాలా రెండో స్థానంలోనూ మూడో స్థానంలోనూ ఉందంట. ఏమండి, నాకు సరిగ్గా గుర్తులేదు. లంచాలు తీసుకునే దేశాలలో మన దేశం రెండో స్థానంలోనూ మూడో స్థానంలో ఉందంట, మొన్న వచ్చింది పేపర్లో. అంటే లంచములు తీసుకునేవాడు దేశమును పాడు చేయును. మన దేశం ఏమంటే రోజు రోజుకి అభివృద్ధి చెందుతుందా అంటే అభివృద్ధి లేదు. ఎందుకు అభివృద్ధి లేదు? ఏమీ లేదనా? అన్నీ ఉన్నాయి మన దేశంలో. అన్నీ ఉండి అభివృద్ధి చెందిన దేశం మనది. అన్ని వనరులు ఉన్నాయి, అయినప్పటికీ అభివృద్ధి అనేది లేదు. ఏ వనరులు లేని దేశాలు మాత్రం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతున్నాయి. అన్ని వనరులు అన్ని సదుపాయాలు ఉన్నటువంటి దేశం ఏమవుతుంది? అభివృద్ధి లేదు. దానికి కారణం ఏంటంటే ఇదిగో ఇక్కడ చెబుతున్నాడు, లంచములు పుచ్చుకునివాడు దేశమును పాడు చేయును.
పుచ్చుకొని వాడు దేశమును పాడు చేయును.
ప్రియమైన దేవుని పిల్లరా, ప్యూను మొదలుకొని ప్రధానమంత్రి వరకు ఏం చేస్తున్నారు? లంచాలే. అటెండర్ మొదలుకొని అధికారులు అందరూ ఏం చేస్తున్నారు? లంచాలే. మరి ఇంకా అభివృద్ధి ఎక్కడ ఉంటుంది చెప్పండి ప్రియమైన దేవుని పిల్లరా? కనుక లంచాలు లంచాలు ఎక్కడ చూసినా లంచాలే. ఏమండి, క్రీస్తుకు పూర్వం ఇదిగో హామాను అని ఒక వ్యక్తి ఉన్నాడు. అతను కూడా రాజుగారి ద్వారా కొంతమందికి లంచం ఇస్తున్నాడట. ఎందుకు ఇస్తున్నాడో ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయం, ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం, ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయము 8వ వచనం నుంచి 11వ వచనం వరకు జాగ్రత్తగా చూడండి పిల్లలు. ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం నుంచి 11వ వచనం వరకు జాగ్రత్తగా చూడండి పిల్లలు.
అంతటా హామాను
అంతటా హామాను అహష్వేరోషుతో చెప్పినది ఏమనగా,
అహష్వేరోషుతో చెప్పినదేమనగా, నీ రాజ్య సంస్థానములన్నిటి యందుండు జనులలో ఒక జాతి వారు చెదరి ఉన్నారు.
జనులలో ఒక జాతి వారు చెదరి ఉన్నారు, వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి, వారు రాజు యొక్క ఆజ్ఞలను గైకొనువారు కారు.
వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి. వారు రాజు యొక్క ఆజ్ఞలను గైకొనువారు కారు.
కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనకరము కాదు.
వారిని రాజునకు కాదు.
ప్రియమైన దేవుని వాళ్ళరా, ఒక జాతి మీద కంప్లైంట్ చేస్తున్నాడు చూడండి. ఏమండి, ఈ హామాను అనే వ్యక్తి ఆ దేశాన్ని పరిపాలించే అహష్వేరోషు అనే రాజుగారికి ఒక జాతి గురించి కంప్లైంట్ చేస్తున్నాడు. ఏమని? మరలా చూడండి,
నీ రాజ్య సంస్థానములన్నింటి యందుండు.
ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం అందరూ చూడండి.
అంతటా హామాను అహష్వేరోషుతో చెప్పినదేమనగా, నీ రాజ్య సంస్థానములన్నింటి
అంతటా హామాను అహష్వేరోషుతో చెప్పినది ఏమనగా, నీ రాజ్య సంస్థానములు అన్నిటి యందుండు జనులలో ఒక జాతి వారు చెదరి ఉన్నారు.
అన్నిటి యందుండు జనులలో ఒక జాతి వారు చెదరి ఉన్నారు.
నీ రాజ్య సంస్థానాలు అన్నీ, ఎన్ని సంస్థానాలు ఉన్నాయి? 127 సంస్థానాలు ఉన్నాయి. అవునా? మీరు మొదటి అధ్యాయం నుంచి చదివితే అక్కడ రాయబడింది. ఏమండి, 127 సంస్థానాలలో ఎవరు చెదిరి ఉన్నారు?
ఒక జాతి
ఒక జాతి. ఏంటా జాతి? యోధా జాతి. ఏమండి, ఒక జాతి వారు చెదిరి ఉన్నారు.
వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి.
వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి. వారి విధులు ఎలా ఉన్నాయట? అందరి విధులకు సమానంగా అనుకూలంగా లేవు. ఏమండి, వారి విధులు సకల జనుల విధులకు వ్యతిరేకంగా ఉన్నాయి, వేరుగా ఉన్నాయి.
వేరుగా ఉన్నవి. వారు రాజు యొక్క ఆజ్ఞలను గైకొనువారు కారు.
వారు రాజు యొక్క ఆజ్ఞలను గైకొనివారు కారు. రాజుగారి యొక్క ఆజ్ఞలను గైకొనేవారు కారు. ప్రియమైన దేవుని పిల్లరా, రాజుగారు వెళ్ళి చూడరు కదా ఇప్పుడు. ఏమండి, హామాన్ అనే వ్యక్తి ఏమండి రాజుగారి దగ్గర ఒక పెద్ద అధికారి. ఇప్పుడు ఈయన మాట వింటాడు తప్ప స్వయంగా వెళ్ళి చూడడు కదా. రాజుగారికి అంత ఖాళీ ఉండదు కదండి. రాజు అంటే ఎన్నో పనులు ఉంటాయి. మనం రాజు కాదు, మంత్రి కాదు, మనకే బోల్డు పనులు ఉన్నాయి. అవునా? అలాంటిది రాజుగారికి ఎన్ని పనులు ఉంటాయి? ఎన్నో పనులు ఉంటాయి. ఏమండి, కాబట్టి ఇదిగో ఈ హామాన్ అనే వ్యక్తి చెప్పిన మాట వింటాడు తప్ప స్వయంగా వెళ్ళి తెలుసుకునే అవకాశం ఉండదు. కనుక ఏం చెప్తున్నాడు ఈ యూదుల గురించి? ఏమండి, వీళ్ళంట రాజుగారి ఆజ్ఞలు అనుసరించేవారు కారట.
కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనకరం
కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనకరము కాదు.
కాదు.
ప్రియమైన దేవుని వాళ్ళరా, అంటే ఈ యూదుల్ని భూమి మీద బ్రతకనివ్వటం రాజుగారికి అంత ప్రయోజనకరం కాదు. అంటే యూదా జాతి అంతటిని ఏం చేయాలనుకుంటున్నాడు? మొత్తం నిర్మూలన చేసేయాలనుకుంటున్నాడు. అంటే యూదుడు అనేవాడు భూమి మీద బ్రతికి బట్ట కట్టడానికి అవకాశం లేదు. ఎందుకింత బాధ ఈయనకి? ఏమండి, ఎందుకింత కక్ష ఈయనకి యూదులంటే? అంటే ఏమంటే ఒక ఆయన వంగి ఇతనికి నమస్కారం పెట్టలేదు. అది ఎవరైనా మొర్దెకై తెలుసు కదా మీ అందరికీ, ఎస్తేరు గారి పినతండ్రి, అంతేనా? ఎస్తేరు గారిని పెంచుకున్నాడు కదా. ఆయన ఈ హామాన్ అనే వ్యక్తికి వంగి నమస్కారం పెట్టలేదని మొత్తం యూదాజాతి అంతటిని కూడా భూమి మీద ఉండకుండా చేయాలని రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారి దగ్గర వారి మీద కొన్ని నిందలు మోపి ఒక ఆజ్ఞ పుట్టించాలనుకుంటున్నాడు. చూడండి రాజుగారి ద్వారా. కిందకి చదవండి.
రాజులకు సమ్మతి అయితే
రాజునకు సమ్మతి అయితే వారు హతము చేయబడినట్లు నేను ఆ పని చేయ వారికి 20,000 మనుగుల వెండిని రాజు యొక్క ఖజానాలో నుండి ఖజానాలో ఉంచుటకు తూచి అప్పగించినట్లును చట్టము పుట్టించుమనగా.
వారు హతము చేయబడినట్లు నేను ఆ పని చేయ వారికి 20,000 మనుగుల వెండిని రాజు యొక్క ఖజానాలో ఉంచుటకు తూచి అప్పగించినట్లును చట్టము పుట్టించుమనగా
ఏమంటున్నాడు? ఏమండి ప్రియమైన దేవుని పిల్లరా, ఏమంటే ఎంత కక్ష కట్టి ఎలాంటి ఆలోచన చెబుతున్నాడు చూడండి రాజుగారికి. అసలు యోధ జాతి ఉండకూడదు భూమి మీద, కాబట్టి ఏం చేయాలట? ఒక ఆజ్ఞ జారీ చేసి ఏం చేయాలో చెబుతున్నాడు. ఇప్పుడు చదివింది మరలా చూడండి.
రాజులకు సమ్మతి అయితే
రాజునకు సమ్మతి అయితే, రాజుగారికి ఇష్టమైతే వారు హతము చేయబడినట్లు, వాళ్ళందరూ చంపబడినట్లు నేను ఆ పని చేయవారికి, అంటే వాళ్ళందరినీ చంపేసేవారికి 20,000 మనుగులు వెండి రాజు యొక్క ఖజానాలో ఉంచుటకు తూచి అప్పగించినట్లు చట్టము పుట్టించుమనగా.
వారు హతము చేయబడినట్లు నేను ఆ పని చేయవారికి 20,000 మనుగుల వెండిని రాజు యొక్క ఖజానాలో ఉంచుటకు తూచి అప్పగించినట్లును చట్టము పుట్టించుమనగా
రాజు యొక్క ఖజానాలో ఉంచుటకు తూచి అప్పగించినట్లు చట్టము పుట్టించమనగా. ఒక్కసారి రాజుగారు కనుక చట్టం చేస్తే ఇంకా ఆ చట్టాన్ని ఎవరు మార్చలేరు. కనుక చట్టము పుట్టించుమనగా రాజు తన చేతి ఉంగరము తీసి దానిని హమ్మేదాతా కుమారుడైన అగాగీయుడగు హామానునికిచ్చి ఆ వెండి నీకు ఇయ్యబడి ఉన్నది.
తన చేతి దానిని హమ్మెదాతా కుమారుడైన అగాగీయుడగు హామానునకు ఆ వెండి నీకు ఇయ్యబడి ఉన్నది.
ఇక్కడ మనం బాగా ఆలోచిస్తే ఈ హామాన్ అనే వ్యక్తి ఇవ్వట్లేదు వెండి. ఏమండి, వెండి కూడా ఎవరిది? రాజుగారిదే. ఏమండి, వెండి రాజుగారిదే. ఏమండి, ఆ రాజుగారికి ఆలోచన చెప్పి రాజుగారి దగ్గర ఉన్న వెండి తీసి ఆ వెండి ఖజానాలో ఉంచి ఆ ఖజానాలో ఉంచినటువంటి వెండి ఎవరికి ఇప్పిస్తున్నాడు ఇప్పుడు లంచంగా? ఏమండి, యూదులందరినీ చంపేసే వారికి 20,000 మనుగులు వెండి ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అలాగని ఇతని దగ్గర ఉన్నటువంటిది కాదు, అది రాజుగారి దగ్గరదే. తెలివిగా రాజుగారికి ఒక ఆలోచన చెప్పి యూదులందరినీ చంపించడానికి రాజుగారి ఖజానాలోనే ఉంచాలనుకుంటున్నాడట.
ఆ వెండి నీకు ఇయ్యబడి ఉన్నది, నీ దృష్టికి ఏది అనుకూలమో అది ఆ జనులకు చేయనట్లుగా వారును నీకు అప్పగింపబడి ఉన్నారని
ఆ వెండి నీకు ఇయ్యబడి ఉన్నది, నీ దృష్టికి ఏది అనుకూలమో అది ఆ జనులకు చేయనట్లుగా వారును నీకు అప్పగింపబడి ఉన్నారని రాజు సెలవిచ్చెను.
రాజు సెలవు.
ఇదిగో రాజుగారు ఆ వెండి ఇచ్చేసాడండి. ఏమండి, ఇదిగో ఆ వెండి నీకు అప్పగింపబడి ఉన్నది అన్నాడు చూడండి. ఆ వెండి నీకు ఇయ్యబడి ఉన్నది, నీ దృష్టికి ఏది అనుకూలమో అది ఆ జనులకు చేయనట్లుగా వారును నీకు అప్పగింపబడి ఉన్నారని రాజు సెలవిచ్చెను. ఈ హామాను యూదులకు శత్రువు. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇక్కడ మనం బాగా ఆలోచిస్తే అండి, ఇక్కడ ఒకవేళ యూదులందరినీ ఒకవేళ చంపించేసాడు అనుకోండి ఈ హామాన్ అనే వ్యక్తి, అప్పుడు లోకాన్ని రక్షించే లోకరక్షకుడు ఎలా వస్తాడండి? ప్రియమైన దేవుని వాళ్ళరా, కాబట్టి ఇక్కడ సాతానుగాడు హామాన్ అనే వ్యక్తిని ఎలా వాడుకుంటున్నాడు చూడండి. అంటే యూదా జాతి అంతా కూడా కాలగర్భంలో కలిసిపోతే లోకాన్ని రక్షించే లోకరక్షకుడు ఇంక రాడు. కనుక మొత్తానికి ప్రపంచ ప్రజలందరూ పాపంలోనే ఉండి పాపాల మీద పాపాలు చేస్తూ పాపానికి దోసలై పాపం అనే ఊబిలో కూరుకుపోయి పరిశుద్ధత అనేది లేకుండా పవిత్రత అనేది లేకుండా పాతాళానికి జారిపోయి ఆరని అగ్నిగుండంలో కోట్ల సంవత్సరాలు కాలిపోవటానికి అవకాశం ఉంది ప్రియమైన దేవుని వారు. కనుక యూదాజాతి అంతటిని తీసేయాలనుకున్నాడు. ప్రారంభం నుంచి మనం ఆలోచిస్తే ఇలా ఎన్నోసార్లు యేసుక్రీస్తు ప్రభులు వారు భూమి మీదకి రాకుండా సాతానుగాడు ఎన్నో పన్నాగాలు పన్నాడు. కనుక ఇక్కడ యేసుక్రీస్తు వారు భూమి మీదకి రావటానికి దేవుడే ఇక్కడ కలగజేసుకుని ఇదిగో యూదులందరూ కూడా మరి చనిపోకుండా ఆపటం అనేది జరిగింది ప్రియులారా. కనుక హామాన్ అనే వ్యక్తి మొత్తానికి యేసుక్రీస్తు ప్రభులు వారు భూమి మీదకి రాకుండా ఇదిగో సాతాను పక్షంగా ఇదిగో అహష్వేరోషు అనే ఒక రాజుగారికి ఒక ఆలోచన పుట్టించి రాజుగారి దగ్గర ఉన్న వెండినే రాజుగారి ఖజానాలో ఉంచి ఇదిగో యూదులందరినీ చంపించడానికి ఆ వెండిని లంచంగా ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు ప్రియులారా. కనుక రాజుగారి ద్వారానే యూదా జాతిని మట్టి కరిపించాలనుకున్నాడు. కానీ దేవుడు అక్కడ కలగజేసుకుని యూదులందరినీ కూడా బ్రతికించాడు. కాబట్టి లంచాలు పుచ్చుకోవడం వలన ఎంతో అన్యాయం అనేది ప్రపంచంలో జరుగుతుంది. ఎన్నో అక్రమాలు అనేవి జరుగుతున్నాయి, ఎన్నో ఘోరాలు అనేవి జరుగుతున్నాయి, ఎన్నో నేరాలు జరుగుతున్నాయి ప్రియులారా. కనుక ఒక వ్యక్తిని చంపాలంటే ఇదిగో ఇన్ని లక్షలు ఇస్తాం చంపేయంటే చంపేస్తున్నారు. ఇదిగో ఇన్ని కోట్లు ఇస్తాం ఫలానా వ్యక్తిని చంపాలంటే చంపేస్తున్నారు. అంటే డబ్బు కోసం మనిషి ప్రాణాలు కూడా తీసేస్తున్నారు. ఇదిగో వెండి కోసం ఇదిగో యోధ జాతి అంతటిని కూడా హతమార్చడానికి ప్రయత్నం జరిగింది. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, మరి లంచాలు తీసుకోవచ్చా అంటే లంచాలు పుచ్చుకోకూడదని దేవుడు క్రీస్తుకు పూర్వమే తెలియజేశాడు. నిర్గమకాండం చూడండి ఒకసారి, నిర్గమకాండం 23వ అధ్యాయం, నిర్గమకాండం 23వ అధ్యాయం 8వ వచనం చూడండి.
నిర్గమకాండము 23వ అధ్యాయం 8.
లంచము తీసుకొనకూడదు.
లంచము తీసుకొనకూడదు.
లంచము దృష్టి
లంచము దృష్టి గలవానికి గుడ్డితనము కలుగజేసి నీతిమంతుల మాటలకు అపార్థము చేయించును.
గలవానికి గురుడితనము కలగజేసి నీతిమంతుల మాటలకు అపార్థము చేయించును.
ప్రియమైన దేవుని పిల్లలు, తీసారా? నిర్గమకాండం 23వ అధ్యాయం 8వ వచనం అందరూ చూడాలి.
లంచము తీసుకొనకూడదు.
లంచము తీసుకొనకూడదు.
లంచము దృష్టి గలవానికి
లంచము దృష్టి గలవానికి గుడ్డితనము కలగజేసి నీతిమంతుల మాటలకు అపార్థము చేయించును.
నీతిమంతుల మాటలకు అపార్థము చేయించును.
లంచము తీసుకొనకూడదు. లంచము దృష్టి గలవానికి ఏమవుతుందట? గుడ్డితనము కలగజేస్తుంది. లంచం తీసుకున్నాక అది మంచా చెడు అనే ఆలోచన ఇంకా ఉండదు. ఇది న్యాయమా ఇది అన్యాయమా అనే ఆలోచన ఉండదు. ఇలా మనం చెయ్యొచ్చా చెయ్యకూడదనే ఆలోచన ఉండదు. ఇది అక్రమమా సక్రమమా అనే ఆలోచన ఉండదు. కనుక ఈరోజు లంచాలు తీసుకుని ఎంతోమంది ఎన్నో అఘాయిత్యాలు చేస్తున్నారు, ఎన్నో అన్యాయాలు చేస్తున్నారు. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, క్రైస్తవులంగా మనం ఏమి నేర్చుకోవాలంటే దీని ద్వారా మనం ఎవరి దగ్గర కూడా లంచాలు తీసుకోకూడదు, ఎవరికి లంచాలు ఇవ్వకూడదు. కాబట్టి లంచాలు ఒకవేళ తీసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే, ఇది ఇక్కడ చెబుతున్నాడు, దృష్టి గలవానికి గుడ్డితనము కలుగజేసి నీతిమంతుల మాటలకు
నీతిమంతుల మాటలకు అపార్థము
అపార్థము చేయుదురు.
చేయించును.
నీతిమంతుల మాటలకు అపార్థం చేసే అవకాశం ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా ఎక్కడ కూడా ఏ విషయంలోనూ కూడా ఇతరుల సొమ్మును మనం ఆశించకూడదు. అన్యాయంగా లంచములు తీసుకోకూడదు, అన్యాయంగా కమిషన్లు తీసుకోకూడదు. ఎవరికైనా ఒక పని అప్పగిస్తే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసండి, ఇప్పుడు కమిషన్లు కావాలి. ఏమండి, యువతలోడికి తెలియదు, అవతలోడికి తెలియదు, మధ్యలో కమిషన్లు కావాలి. అంటే క్రైస్తవులు ఉన్నారు ఇలాంటి వాళ్ళు. ప్రియమైన దేవుని పిల్లలారా, కనుక ఇలాంటి కమిషన్లు ఇలాంటి లంచాలు మనం ఎప్పుడు కూడా తీసుకోకూడదు. అన్యాయంగా వచ్చేది ఎప్పుడు కూడా ఎవరి దగ్గర మనం తీసుకోకూడదు. అది వచ్చినా మన దగ్గర నిలబడదు, అది దానికి రెట్టింపు మన దగ్గర నుంచి దేవుడు వేరే వాళ్ళకి వెళ్ళిపోయేలాగా చేస్తాడు. కనుక మనం ఎప్పుడు కూడా లంచాలు అనేవి తీసుకోకూడదు, లంచాలు ఇవ్వకూడదని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, మరి ఇంతవరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎన్నో విలువైన మాటలు, అమూల్యమైన మాటలు, శక్తి కలిగిన మాటలు మేమందరము నేర్చుకున్నాం తండ్రి.
విన్న మాటలను విని విడిచిపెట్టే వారంగా ఉండకుండా విన్న మాటలను గ్రహించుకుని గమనించుకుని మేమందరము కూడా తండ్రి మీ మాటల ప్రకారంగా మేమందరం బ్రతికి మిమ్మల్ని మహింపరిచి ఘనపరిచి సంతోషపరిచి మీ నామమునకు కీర్తి కలగజేసి మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ అనేక మందిని నడిపిస్తూ మీ కుమారుడైన క్రీస్తు వారిని పోలి జీవిస్తూ అనేక మందిని జీవింపజేస్తూ మీ కుమారుడైన క్రీస్తు వారి రాకడ కోసం సిద్ధపాటు కలిగి మీరిచ్చే పరలోక రాజ్యానికి మేమందరం కూడా వారసులం కావడానికి సహాయం చేయండి. తలలు వంచి ప్రార్థన చేస్తున్న మమ్మలను మా కుటుంబాలను దయతో జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని అందరినీ మీ కృపలో భద్రపరచండి, బలపరచండి, మీ చిత్తానుసారంగా నడిపించండి. మేమందరము కూడా తండ్రి ఈ భూమి మీద ఎంతకాలం అయితే బ్రతకాలని మీ గ్రంథంలో రాసుకున్నారో అంతకాలము కూడా తండ్రి వాక్యానుసారంగా ఆత్మానుసారంగా మేము జీవించడానికి సహాయం చేయండి. శరీరానుసారమైన మనసు కలిగి మేము జీవించకుండా ఆత్మానుసారమైన మనసు కలిగి మేము జీవించడానికి సహాయం చేయండి. మీ వాక్యం ద్వారా మా ప్రవర్తనను సరిదిద్దుకుంటూ మా విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకుంటూ మీ మాటలకు లోబడి మీకు భయపడి మిగిలిన మా శేష జీవితం అంతా కూడా మీ చిత్తానుసారంగా ప్రవర్తిస్తూ మీరిచ్చే నిత్య రాజ్యానికి మేము అందరం చేరుకోవడానికి సహాయం చేయమని మీ ప్రియ కుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.